Financial freedom అంటే బ్యాంకులో బోలెడు డబ్బులుండటమేనా? కాదు, అది ఒక ఆలోచనా విధానంతో, ఒక మైండ్ సెట్తో మొదలవుతుంది. ఈ రోజు మనం the 100 crore mind సెట్లోని సూత్రాల ఆధారంగా ఆ మైండ్ సెట్ ఎలా మనల్ని సంపద వైపు నడిపిస్తుందో వివరంగా చూద్దాం.
అవును, ఈ మాట వింటే కొంచెం ఇబ్బందిగా అనిపించొచ్చు, కాని ఇది ఒక కఠినమైన నిజం. నెల జీతం మన అవసరాలను తీరుస్తుంది, మనల్ని కంఫర్ట్గా ఉంచుతుంది, నిజమే. కాని అది సంపదను సృష్టించడానికి డిజైన్ చేయబడలేదు. ఎందుకంటే దానికెప్పుడూ ఒక లిమిట్ ఉంటుంది. ఈ నిజాన్ని మనం అంగీకరించినప్పుడే మన అసలు ప్రయాణం మొదలవుతుంది.
చాలా మంది జీవితాలు ఈ సైకిల్లోనే ఇరుక్కుపోతాయి. కష్టపడి పనిచేయడం, జీతం రావడం, అది వచ్చినట్టే కరెంటు బిల్లు, ఇంటి రెంటు, ఈఎంఐలు ఇలా అన్నీ పోతాయి. నెల చివరాఖరికొచ్చేసరికి మళ్లీ అదే సున్నా. ఇది సంపదను నిర్మించడాన్ని అడ్డుకుని మనల్ని ఎక్కడికక్కడే ఉంచేస్తుంది.
అయితే ఈ సైకిల్ని బ్రేక్ చేయలేమా? చేయొచ్చు. దానికి మన ముందు రెండు దారులున్నాయి, రెండు వేర్వేరు భవిష్యత్తులు. మనం ఏ దారి ఎంచుకుంటామన్నదే మన ఫైనాన్షియల్ డెస్టినీని డిసైడ్ చేస్తుంది.
ఈ రెండు దారుల మధ్య అస్సలు తేడా ఏంటో చూడండి. ఒక దారిలో మన టైంని అమ్మి డబ్బు సంపాదిస్తాం, అంతే. రోజుకు 24 గంటలే కదా, సో మన సంపాదనకు ఒక లిమిట్ ఉంటుంది. కానీ రెండో దారిలో అలా కాదు. మనం యాక్టివ్గా పని చెయ్యకపోయినా సరే మనకోసం డబ్బు సంపాదించి పెట్టే సిస్టమ్స్ని క్రియేట్ చేస్తాం. ఇది టైంకి సంపాదనకి ఉన్న లింక్ని బ్రేక్ చేస్తుంది.
అంతేకాదు, వాళ్ల ఖర్చు పెట్టే అలవాట్లలో కూడా చాలా పెద్ద తేడా ఉంటుంది. ఒకరేం చేస్తారు, వాళ్ల జేబులోంచి డబ్బుని తీసేసే వాటిని కొంటారు. ఉదాహరణకు లోన్ మీద ఒక కారు, దానికి ప్రతి నెలా ఈఎంఐ కట్టాలి. కాని ఇంకొకరేం చేస్తారు, వాళ్ల జేబులోకి డబ్బుని తెచ్చిపెట్టే వాటిని, అంటే అద్దె వచ్చే ఇల్లులాంటి ఆస్తులను నిర్మిస్తారు.
ఇక్కడ చూడండి ఎంత సింపుల్ విషయమో. జస్ట్ ఆ పనుల ఆర్డర్ మార్చడం వల్ల ఫైనాన్షియల్ రిజల్ట్ మొత్తం ఎలా మారిపోతుందో. చాలామంది జీతం రాగానే ఖర్చులు పెట్టేస్తారు, ఆ తర్వాత ఏమైనా మిగిలితే సేవ్ చేద్దాంలే అనుకుంటారు. కానీ సంపన్నుల ఫార్ములా దీనికి కంప్లీట్గా రివర్స్. వాళ్లు ముందు ఇన్వెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మిగిలిన డబ్బుతోనే ఖర్చు పెడతారు.
ఒక్క నిమిషం, ఒక్కసారి నిజాయితీగా ఆలోచిద్దాం. ఈ రెండు దారుల్లో మన ఫైనాన్షియల్ అలవాట్లు దేనికి దగ్గరగా ఉన్నాయి? మనం టైంని అమ్ముతున్నామా, లేక ఒక సిస్టమ్ని కడుతున్నామా? ఈ ప్రశ్నకి సమాధానం దొరికితేనే మార్పు మొదలవుతుంది.
సరే, సిస్టమ్ని కట్టడం, వెల్త్ ఇంజిన్ నిర్మించడం అంటున్నాం కదా, మరి ఆ ఇంజిన్ని నిర్మించడానికి కావలసిన టూల్స్ ఏంటి, ఆ ముఖ్యమైన ప్రిన్సిపల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ద్రవ్యోల్బణం Inflation. చాలా సింపుల్గా చెప్పాలంటే రోజులు గడిచే కొద్దీ మన డబ్బు విలువ తగ్గిపోవడం అన్నమాట. అంటే ఈరోజు 100 రూపాయలతో మనం ఏదైతే కొనగలమో, వచ్చే ఏడాది అదే 100 రూపాయలతో దాన్ని కొనలేకపోవచ్చు. అదే Inflation. దీన్నే ఐస్ క్యూబ్ థియరీ అంటారు. ఎంత మంచి పోలికో కదా! డబ్బుని ఇంట్లో బీరువాలో దాచిపెట్టడమంటే ఒక ఐస్ గడ్డను తీసుకెళ్లి ఎండలో పెట్టినట్టే. సేఫ్గా ఉందనే మనం అనుకుంటాం, కాని అది నెమ్మదిగా కరిగిపోతూనే ఉంటుంది. అంటే దాని కొనుగోలు శక్తి తగ్గిపోతూనే ఉంటుంది.
ఒక సాధారణ జీతం ఎలా ఖర్చయిపోతుందో చూడండి చాట్లో. మనం కష్టపడి సంపాదించిన డబ్బులో సింహభాగం ఇతరులకే వెళ్ళిపోతుంది. బ్యాంకులకు ఈఎంఐల రూపంలో, ఇంటి ఓనర్కి అద్దె రూపంలో, రకరకాల కంపెనీలకు బిల్లుల రూపంలో, చివరికి మన భవిష్యత్తు కోసం, మన ఇన్వెస్ట్మెంట్ల కోసం మిగిలేది చూస్తే చాలా చిన్న ముక్క.
ఇక్కడే ఒక గేమ్ చేంజింగ్ హ్యాబిట్ వస్తుంది. అదే పే యువర్సెల్ఫ్ ఫస్ట్ ప్రిన్సిపల్. అంటే జీతం రాగానే మనం కట్టే మొట్టమొదటి బిల్ మన భవిష్యత్తుకే ఉండాలి. వేరే ఏ ఖర్చు గురించి ఆలోచించకముందే మన ఆదాయంలోంచి కనీసం ఒక 10% తీసి ఇన్వెస్ట్మెంట్కి కేటాయించాలి. ఇదే అసలైన ఫైనాన్షియల్ డిసిప్లిన్.
ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రయాణంలో మనకు హెల్ప్ చేసే ఒక మ్యాజిక్ ఉంది. దాని గురించి ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఏమన్నారో తెలుసా? చక్రవడ్డీ, అదేనండి కాంపౌండింగ్, ఈ ప్రపంచంలో 8వ వింత అన్నారు. చిన్న చిన్న మొత్తాలను కూడా కాలక్రమేణా అద్భుతమైన సంపదగా మార్చే శక్తి దీనికుంది.
అయితే ఇక్కడొక విషయం గుర్తుపెట్టుకోవాలి. నిజమైన సంపద అనేది మైక్రోవేవ్లో రెడీ అయ్యే ఇన్స్టెంట్ ఫుడ్ లాంటిది కాదు. అది ప్రెషర్ కుక్కర్లో నెమ్మదిగా ఉడికే భోజనం లాంటిది. దానికి టైం పడుతుంది, ఓపిక కావాలి. చాలామంది ఈ కాంపౌండింగ్ పవర్ని చూసేలోపే ఏం రావడం లేదు అని మధ్యలోనే ఆపేస్తారు.
సరే, మన డబ్బు ఎంత వేగంగా పెరుగుతుందో తెలుసుకోవడానికి ఒక సింపుల్ మ్యాథ్స్ ట్రిక్ ఉంది. అదే rule of 72. చాలా పవర్ఫుల్ రూల్ ఇది.
ఈ రూల్ ఎలా పనిచేస్తుందో చూడండి. 72 అనే నంబర్ని మనకొస్తున్న వడ్డీ రేటుతో భాగిస్తే చాలు. ఉదాహరణకి మీ డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంది, 6% వడ్డీ వస్తోంది అనుకుందాం. 72ని 6తో భాగిస్తే 12. అంటే మీ డబ్బు డబుల్ అవ్వడానికి 12 సంవత్సరాలు పడుతుంది. అదే మీరు 12% రాబడి ఇచ్చే మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లో పెట్టారనుకోండి, 72ని 12తో భాగిస్తే 6. జస్ట్ 6 ఏళ్లలోనే మీ డబ్బు డబులవుతుంది. చూడండి, రాబడి రేటు పెరిగితే సమయం ఎంతలా తగ్గిపోతుంది.
అసలు మన అల్టిమేట్ గోలేంటో వారెన్ బఫెట్ మాటల్లోనే చెప్పాలి. మనం నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించే మార్గాన్ని కనుక్కోకపోతే చనిపోయేదాకా పని చేస్తూనే ఉండాలి. ఇంతకంటే క్లియర్గా ఎవ్వరూ చెప్పలేరు.
మరి నిద్రలో ఆదాయమంటే ఏంటి? అంటే passive income అన్నమాట.
ఉదాహరణకు, మనం కట్టిన ఇంటి నుంచి వచ్చే అద్దె, మనం కొన్న స్టాక్స్ నుంచి వచ్చే డివిడెండు, లేదా మన రాసిన పుస్తకం మీద వచ్చే రాయల్టీలు, మనం పెట్టిన పెట్టుబడుల మీద వచ్చే వడ్డీ. ఇక్కడ గమనించండి, మనకోసం ఒక సిస్టమ్ పనిచేస్తోంది, మనం సిస్టమ్ కోసం పనిచేయడం లేదు. ఇదే కదా అస్సలైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే.
ఇంకో చాలా ముఖ్యమైన విషయం, అప్పులన్నీ చెడ్డవి కావు. దీని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చెడ్డ అప్పు అంటే మన జేబులోంచి డబ్బుని తీసేసేది. ఫర్ ఎగ్జాంపుల్, ఫోన్ కొనడానికో టూర్కి వెళ్ళడానికో తీసుకునే లోన్. మరి మంచి అప్పు అంటే ఏంటి? మన జేబులోకి డబ్బుని తెచ్చిపెట్టే ఆస్తులను కొనడానికి ఉపయోగపడేది. ఉదాహరణకు, అద్దె వచ్చే ఇంటిని కొనడానికి తీసుకునే లోన్.
ఓకే, ఇప్పుడుదాకా మనం చాలా టూల్స్ గురించి, ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడుకున్నాం. కానీ వీటన్నింటికంటే ముఖ్యమైనది ఒకటుంది, సరైన ఆలోచనా విధానం. ఆ మైండ్ సెట్ లేకపోతే ఈ టూల్స్ అన్నీ వేస్ట్. అదే మన ప్రయాణంలో చివరి, అత్యంత కీలకమైన భాగం. ఇదే ఈ మొత్తం కాన్సెప్ట్కు గుండెలాంటిది. 100 కోట్లు అనేది ఒక బ్యాంక్ బ్యాలెన్స్ కాదు. అది మన ఆలోచన, అది మన క్రమశిక్షణ. ఆ నంబర్ అనేది కేవలం ఒక రిజల్ట్ మాత్రమే. అసలైనది ఆ నంబర్ని సాధించడానికి మనం పెంచుకునే మైండ్ సెట్.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ లాటరీ గెలిచిన వాళ్ళు. వాళ్లకి రాత్రికి రాత్రే కోట్లు వస్తాయి. కానీ చాలామంది కొద్ది కాలంలోనే మళ్లీ పాత పరిస్థితికి వచ్చేస్తారు. ఎందుకు? వాళ్ల దగ్గర డబ్బుంది, కానీ ఆ డబ్బుని మేనేజ్ చేసి పెంచే మైండ్ సెట్ లేదు.
సరే, ఇదంతా విన్నాం. ఇప్పుడు అస్సలైన ప్రశ్న, ఈ కొత్త మైండ్ సెట్ను నిర్మించడానికి మనం వెయ్యబోయే మొదటి అడుగు ఏంటి? ఈ సమాచారాన్ని కేవలం తెలుసుకోవడం దగ్గర ఆపకుండా దీన్ని మన జీవితంలోకి తీసుకురావడానికి మనం తీసుకోబోయే మొట్టమొదటి యాక్షన్.